హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ సంక్రాంతి కానుకగా ఏపీ ప్రభుత్వం ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రజలకు సంక్రాంతి కానుకగా ఈ అప్డేట్ అనేది విడుదలైతే చేసింది. ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరైతే ఇళ్ల నిర్మాణానికి దానికి కావాల్సిన వసతులు కల్పించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాలి అని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరైతే ఇళ్ల నిర్మాణాలకు దానికి కావాల్సిన వసతులు కల్పించాలని చెప్పి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపోతే టిడ్కో ఇళ్ల గురించి చూసుకుందాం. పెండింగ్ బిల్లుల్లో నాలుగు వందల యాభై కోట్లు చెల్లింపునకు చర్చలు జరుగుతున్నాయి. ఈ సంక్రాంతి నుండి ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణం ప్రారంభించబోతున్నారు. ఈ సంక్రాంతి తరువాత టిడ్కో ఇళ్ల నిర్మాణం పనులు ఊపందుకోబోతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా వదిలేసిన పనులన్నీ పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వము గుత్తేదారులతో సంప్రదింపులు జరిపి రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన టిడ్కో ఇళ్ల గృహాల్ని జగన్ ఐదేళ్లు పూర్తి చేయకుండా లబ్ధిదారులను ఇబ్బంది పెట్టారు. కొన్ని గృహ సముదాయాల్లో మౌలిక వసతులను కల్పించకుండానే ఎన్నికల ముందు కొంతమందిని గృహాన్ని అప్పగించి పూర్తయినట్లు హడావుడి చేశారు. పైగా చేసిన పనులకు గుత్తేదారులకు ఎనిమిది వందల ముప్పై కోట్ల బిల్లులను చెల్లించకుండానే పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు సగం కట్టి పూర్తవకుండా ఇంటి నిర్మాణాలు అయితే ఉన్నాయి. పోతే దీనితో పాటు మౌలిక సదుపాయాల పనులు కూడా పూర్తి చేసేందుకు మన కూటమి ప్రభుత్వం చర్యలైతే తీసుకుంది. ముందుగా గుత్తేదారులకు భరోసా కల్పించేలా నాలుగు వందల కోట్ల చెల్లింపునకు కసరత్తులైతే చేస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఇకపోతే ఈ జూన్ నాటికి రెండు పాయింట్ ఇరవై లక్షల ఇంటి నిర్మాణాలను పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్య వైసీపీ ప్రభుత్వము మూడు పాయింట్ పన్నెండు లక్షల గృహాలను నిర్మాణం చేపట్టగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై వేల గృహాలు రద్దు చేసింది. రెండు పాయింట్ అరవై రెండు లక్షల ఇంటి నిర్మాణాలను చేపట్టింది. వాటిలో లక్షకు పైగా యాభై శాతం నుండి తొంభై శాతం వరకు టీడీపీ ప్రభుత్వం హయాంలోనే పూర్తయ్యాయి. ఓకేనా అండి. ఈ సంక్రాంతి కానుకగా ఏపీ ప్రభుత్వము మన కూటమి ప్రభుత్వం ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఈ సంక్రాంతి కానుకగా ఏపీ ప్రజలకు ఈ టిడ్కో ఇల్లు మరియు ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.